అయితే అతడు భుజింపవలెనని ఆమె వాటిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఆమెను పట్టుకుని, నా చెల్లి రమ్ము, నాతో శయనించుము అని చెప్పగా ఆమెను, నా అన్న నన్ను అవమానపరచకుము, ఇలాగ చేయుట ఇశ్రాయేలుకు తగదు. Note this point, your honour. అయితే ఇందును గురించి రాజుతో మాట్లాడము, ఒకవేళ అతనికి ఇష్టమైతే నీకు వివాహం ఇచ్చి వివాహం జరిగిస్తాడు అని చెప్పిందండి. ఒకడు తన సహోదరిని అనగా తన తండ్రి కుమార్తెనే గాని తన తల్లి కుమార్తెనే గాని చేర్చుకుని ఆమె దిశమల వాడును వాని దిశమల ఆమె చూచిన ఎడల అది దురానురాగము. వారికి తమ జనుల ఎదుట మరణశిక్ష విధింపవలెను. చెల్లెలను దగ్గరకు తీసి పాపం చేస్తే మరణశిక్ష. వీరు నీతిమంతులు. చట్టం ఉంది, బైబిల్ ఉంది, ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రం వీళ్ళకి తెలుసు.
మిస్టర్ జాంబీ, వాళ్ళకి అంత బాగా ధర్మశాస్త్రం తెలిస్తే అన్నా నువ్వు నన్ను పాడు చేయకు, నాన్నని అడిగితే నన్ను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడని ఎందుకు చెప్పుద్ది?
అమ్నోను తెలిసి పాపం చేశాడు, అందుకే అతను శిక్షించబడ్డాడండి. అన్నదమ్ములే అతన్ని చంపేశారు.
మిస్టర్ జాంబీ, నాదో ప్రశ్న. ఇప్పుడు దావీదు రాజు కదా, రాజ్యంలో ఎవరైనా రేప్ చేస్తే శిక్షించాలి. ఏ శిక్ష? మరణశిక్ష. మరి అమ్నోన్ ఎందుకు శిక్షించలేదు రాజు? 2 ఏళ్ల పాటు శిక్షించలేదు, ఇంట్లోనే ఉన్నాడు వాడు. అయినా సరే వాడికి ఏ శిక్ష వేయలేదు. అంటే ధర్మశాస్త్రాన్ని దావీదు పాటించలేదు. మరి ఈ ధర్మశాస్త్రాన్ని పాటించినందుకు యెహోవా దావీదుకి ఏ శిక్ష వేశాడు చెప్పు నువ్వు?